ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఈరోజు మనల్ని అడిగినటువంటి ప్రశ్న ఏంటంటే, అన్నయ్య టీచర్స్ యొక్క బేసిక్స్ గురించి, వాళ్ళ జీతం గురించి వీడియో చేయండి అని చెప్పేసి అడిగారన్నమాట. టీచర్స్ గురించి ఫస్ట్ మనం ఆ వీడియో అయితే చేస్తాం. S G T second grade teachers అనమాట. ఎస్జిటి టీచర్స్ యొక్క శాలరీ గురించి కాక మనం చూసుకున్నట్లయితే, శాలరీ గురించి మనం చూసినట్లయితే ఈ ఎస్జిటి సెకండ్ గ్రేడ్ టీచర్ యొక్క బేసిక్గా చూస్తే, బేసిక్ అందరికీ ఉపయోగపడే వీడియో అనమాట. బేసిక్ ఎంత ఉందంటే ఎవరైతే కొత్తగా రిక్రూట్ అయ్యారో టీచర్స్గా వాళ్ళకు ఉపయోగపడుతుంది. అండ్ మనకు కూడా తెలియాలి, ప్రతి ఒక్కరికి తెలియాలి. ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు ఉంది బేసిక్ అనమాట. దీనికి డిఏ డిఏ ఎంత ఉందంటే thirty three point six seven ఉంది. ఇది ఎవరికైనా డిఏ అంతే ఉందన్నమాట. దీనికి ఎంత వచ్చిందంటే లెవెన్ థౌజండ్ వచ్చిందండి. ఇది లెవెన్ థౌజండ్. తర్వాత హెచ్ఆర్ఏ, హెచ్ఆర్ఏ స్లాబ్లు వచ్చి ten percent, twelve percent, sixteen percent. మనం టెన్ పర్సెంట్కే కడదాం. టెన్ పర్సెంట్కే కడితే ముప్పై రెండు ముప్పై రెండు అరవై ఏడు అరవై ఏడు మొత్తం గ్రాస్ శాలరీ వచ్చి గ్రాస్ వచ్చి గ్రాస్ సాలరీ గ్రాస్ సాలరీ వచ్చి మొత్తం నలభై ఆరు వేల తొమ్మిది వందల ముప్పై ఏడు. స్టార్టింగ్ స్టార్టింగ్ జీతం ఇది, స్టార్టింగ్ స్టార్టింగ్ జీతం ఇది. ఇక కటింగ్స్ లేదా డిడక్షన్స్ అంటాం. డిడక్షన్స్ ఏముంటాయి వీళ్ళకి? డిడక్షన్స్ చూద్దాం. సిపిఎస్ వచ్చి సిపిఎస్ సెకండ్ గ్రేడ్ టీచర్స్కి ఇది నాలుగు వేల మూడు వందల అరవై ఏడు రూపాయలు ఉంది. ఏపీజేఎల్ఐ ఏపీజేఎల్ఐ వచ్చి thousand rupees, one thousand rupees A P J L I. G I S అని ఉంటుంది ఒకటి, ఇది థర్టీ రూపీస్ జిఐఎస్. పీటీ అంటే pay tax, P T two hundred cutting ఉంది అది. ఈహెచ్ఎస్ E H S two twenty five cutting, E H S two twenty five ఉంది. టోటల్ డిడక్షన్స్ వచ్చి టోటల్ టోటల్ డిడక్షన్స్ వచ్చి ఐదు వేల ఎనిమిది వందల ఇరవై రెండు రూపాయలు. ఐదు వేల ఇది టోటల్ డిడక్షన్స్. ఒకసారి మనం టోటల్ గ్రాస్ ఇక్కడ వేసుకుందాం చూడండి. నలభై ఆరు వేల తొమ్మిది వందల ముప్పై ఏడు రూపాయల నుంచి మైనస్ ఐదు వేల ఎనిమిది వందల ఇరవై రెండు రూపాయలు తీసేస్తే టేక్ హోమ్ శాలరీ నలభై ఒక్క వెయ్యి నూట పదిహేను నలభై ఒక్క వెయ్యి నూట పదిహేను అంటే రౌండ్ ఫిగర్ వేసుకుంటే నలభై ఒక్క వెయ్యి రౌండ్ ఫిగర్ చేతికి వస్తుంది. ఇది second grade teacher. Second grade teacher వచ్చి మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను చూడండి. Second grade teacher S G T basic వచ్చి ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై రెండు డెబ్బై రూపాయలు అనమాట. బేసిక్కే ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై. దానికి D A thirty three point six seven percent అంటే లెవెన్ థౌజండ్. హెచ్ఆర్ఏలు మూడు స్లాబ్లు ఉన్నాయి, ten percent, twelve percent, sixteen percent. మనం టెన్ పర్సెంట్ కడితే ముప్పై రెండు అరవై ఏడు. గ్రాసు శాలరీ వచ్చి నలభై ఆరు వేల తొమ్మిది వందల ముప్పై ఏడు రూపాయలు. డిడక్షన్స్ వచ్చి డిడక్షన్స్ వచ్చి సిపిఎస్ నాలుగు వేల మూడు వందల అరవై ఏడు, ఏపీజీఎల్ఐ వెయ్యి రూపాయలు, జిఎస్ ముప్పై, P T PTEX two hundred, E H S two twenty five. Total deductions వచ్చి ఐదు వేల ఎనిమిది వందల ఇరవై రెండు. ఇక్కడ చూస్తే నలభై ఆరు వేల తొమ్మిది వందల ముప్పై ఏడు రూపాయల గ్రాస్లోంచి ఈ కట్టింగ్స్ డిడక్షన్స్ ఐదు వేల ఎనిమిది వందల ఇరవై రెండు రూపాయలు తీసేస్తే నలభై ఒక్క వేల నూట పదిహేను రూపాయలు. ఒకవేళ రౌండ్ ఫిగర్ అని అనుకుంటే నలభై ఒక్క వెయ్యి నలభై ఒక్క వెయ్యి టేక్ హోమ్ శాలరీ కింద ఏదైతే ఎస్జిటి teachers ఉంటారో ఈ ఎస్జిటి టీచర్స్కి జీతం అయితే రావడం జరుగుతుంది. ఇది ఎస్జిటి teachers సంబంధించి. Thank you thank you for watching. Friends, అందరూ ఎలా ఉన్నారో? మీరైతే నన్నైతే ప్రశ్న అడిగారు, అనయ్య అసలే స్కూల్ టీచర్స్ మొన్న భర్తీ చేశారు కదా, ఈ భర్తీ చేసినటువంటి స్కూల్ టీచర్స్కి అది ఎస్జిటి కానీ స్కూల్ అసిస్టెంట్ కానీ టీజీటీ కానీ, ఈ ఎస్జిటి కానీ ఎస్ఏ కానీ టీజీటీకి పోస్టులకు సంబంధించి అసలు వీళ్ళ బేసిక్ శాలరీ ఎంత ఉంటుంది, వీళ్ళ జీతాలు ఎంత ఉంటాయి, వీళ్ళకు ఉండే రికవరీస్ ఏంటి ఒకసారి క్లారిటీగా చెప్పాను అని చెప్పేసి అన్నారు. అయితే దేనికి దానికి సెపరేట్గా ఒక వీడియో పెట్టి మూడు కలిసి ఒక వీడియో కింద నేను అయితే అప్లై చేయబోతున్నాను.
అప్లోడ్ చేస్తాను అనమాట. మీరైతే ఫ్రెండ్స్ మన ఛానల్ కాక ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దానికి సంబంధించిన ఎస్జిటి కానీ ఎస్ఏ కానీ టీజీటీ ఈ మూడాటికి సంబంధించినటువంటి ఫుల్ డీటెయిల్ అయితే నేనైతే మీకు ఇవ్వబోతున్నాను. దానికి సంబంధించినట్టు ఫుల్ డీటెయిల్స్ అయితే మీరు చూడండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఈ రోజున మనం మరొక వీడియో ఏంటంటే school teachers S A school assistant S A లేదా బై టీజీటీ, టీజీటీ అంటారు, ఎస్ఏ లేదా T G T, trained graduate teacher. T G T అంటే ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్స్. వీళ్ళ బేసిక్ చూద్దాం మనం, ఎందుకంటే మనం టీచర్స్ అడిగారు కాబట్టి టీచర్స్ సంబంధించి మొట్టమొదటి శాలరీగా వాళ్ళు ఎంత తీసుకుంటారో చూద్దాం. బేసిక్ వచ్చి ఇక్కడ రాస్తున్నాను చూడండి, బేసిక్ శాలరీ వచ్చి నలభై నాలుగు వేల నలభై నాలుగు వేల ఐదు వందల డెబ్బై రూపాయలు, ఫైవ్ సెవెంటీ రూపీస్. దాని మీద డిఏ ఎంత ఉందో మనకి ఇక్కడ రాద్దాం. D A thirty three point six seven percentage అనుకుంటే డిఏ పదిహేను వేల ఆరు రూపాయలు, పదిహేను వేల ఆరు రూపాయలు. అది హెచ్ఆర్ఏ, హెచ్ఆర్ఏకి సంబంధించి మూడు స్లాబులు, ten percent, twelve percent, sixteen percentage. Ten percent, twelve percent, sixteen percentage. మనమైతే టెన్ పర్సెంటేజ్ కడతాం హెచ్ఆర్ఏ, నాలుగు వేల నాలుగు వందల నాలుగు వేల నాలుగు వందల యాభై ఏడు రూపాయలు. అంటే ఇంకా పెరగచ్చు, ఎందుకంటే మనం టెన్ పర్సెంట్ మా దాని మీద కడుతున్నాం. గ్రాస్ ఎంత వస్తుంది వీళ్ళకి ఇక్కడ రాద్దాం. గ్రాస్ గ్రాస్ మొత్తం గ్రాస్, ఈ గ్రాస్ వచ్చి అరవై నాలుగు వేల గ్రాసు అరవై నాలుగు వేల ముప్పై మూడు రూపాయలు వస్తుంది, థర్టీ త్రీ రూపీస్ వచ్చింది. ఓకే, ఇది టోటల్ గ్రాస్. ఈ డిడక్షన్స్ ఉంటాయి కదా, కటింగ్స్, డిడక్షన్స్ లేదా కటింగ్స్ అంటాం ఇక్కడ, డిడక్షన్స్ లేవు కటింగ్స్ అంటాం. వీళ్ళకి సిపిఎస్ వచ్చి సిపిఎస్ కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ ఎంత కట్ అవుతుందంటే ఐదు వేల తొమ్మిది వందల యాభై ఏడు రూపాయలు. ఏపీజేఎల్ఐ ఏపీజేఎల్ఐసి ఏపీజేఎల్ఐ అంటాం, పదమూడు వందలు, thirteen hundred thirteen hundred A P J L I cut అవుతుంది. జిఐఎస్ అంటాం, ఇది ఒక సిక్స్టీ రూపీస్ కట్ అవుతుంది.
పే ట్యాక్స్ పీటీ అంటాం. ఇది టూ హండ్రెడ్ రూపీస్ కట్ అవుతుంది. ఈహెచ్ఎస్ ఈహెచ్ఎస్ వచ్చి two twenty five rupees. Total deductions ఇక్కడ రాద్దాం. టోటల్ వచ్చి టోటల్ అండి ఏడు వేల ఏడు వందల నలభై రెండు రూపాయలు, ఏడు వేల ఏడు వందల నలభై రెండు రూపాయలు. ఇక్కడ ఇందులో చూద్దాం, అరవై నాలుగు వేల మొత్తం గ్రాస్ అనమాట ఇది. ఇందులోంచి ఏడు వేల ఏడు వందల నలభై రెండు రూపాయలు తీసేస్తే యాభై ఆరు వేల టూ నైంటీ వన్ రూపీస్. ఒక రౌండ్ ఫిగర్ చెప్పుకుందామంటే యాభై ఆరు వేలు అనమాట చేతికొచ్చే అమౌంట్ ఇది యాభై ఆరు వేలు. ఇది స్కూల్ అసిస్టెంట్, స్కూల్ అసిస్టెంట్ లేదా టీజీటీ, స్కూల్ అసిస్టెంట్ మరియు టీజీటీ. టీజీటీ అంటే trained graduate teacher, trained graduate teacher అన్నమాట. వీళ్ళ యొక్క బేసిక్ చూసుకున్నప్పుడు వీళ్ళ బేసిక్ నలభై నాలుగు వేల ఐదు వందల డెబ్బై రూపాయలు ఉంది. డిఏ వచ్చి thirty three point six seven percentage పదిహేను వేల ఆరు రూపాయలు అయింది. H R A ten percent, twelve percent, sixteen percent. మనమైతే టెన్ పర్సెంట్ లీస్ట్ కాబట్టి అట్లీస్ట్ ఎంతలో కొంతలో కొంత లీస్ట్లే మనం లెక్కేద్దాం. నలభై నాలుగు వేల నాలుగు వందల యాభై ఏడు రూపాయలు. గ్రాస్ వచ్చి అరవై నాలుగు వేల ముప్పై మూడు రూపాయలు వచ్చిందనమాట. డిడక్షన్స్ కటింగ్స్ సిపిఎస్ వచ్చి యాభై తొమ్మిది యాభై ఏడు ఐదు వేల తొమ్మిది వందల యాభై ఏడు రూపాయలు. ఏపీజీఎల్ఐఎస్ వచ్చి పదమూడు వందలు, జిఐఎస్ వచ్చి సిక్స్టీ రూపీసు, పీటీ పీటాక్స్ వచ్చి two hundred, E H S two twenty five. Total deductions వచ్చి ఏడు వేల ఏడు వందల నలభై రెండు రూపాయలు. టోటల్ గ్రాస్ ఎంత? అరవై నాలుగు వేల ముప్పై మూడులోంచి కటింగ్స్ తీసేస్తున్నాం. ఏడు వేల ఏడు వందల నలభై రెండు రూపాయలు తీసేస్తే యాభై ఆరు వేల రెండు వందల యాభై ఆరు వేల రెండు వందల తొంభై ఒక రూపాయి. టోటల్ రౌండ్ ఫిగర్ చేసాం మనం దాన్ని. ఈ పైన తీసేస్తే యాభై ఆరు వేల రూపాయలు స్కూల్ అసిస్టెంట్ టీచర్స్కి అయితే రావడం జరుగుతుంది. యాభై ఆరు వేల రూపాయలు స్కూల్ అసిస్టెంట్ టీచర్స్కి వస్తుందన్నమాట. ఇది ఈ విధంగా అయితే స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి టీచర్స్కి జీతాలు అనేది రావడం జరుగుతుంది. Thank you, thank you for watching. మీరైతే మనకి ఈ స్కూల్కి సంబంధించి స్కూల్కి సంబంధించి వాళ్ళ యొక్క బేసిక్ ఎంత ఉండదు, టోటల్ అమౌంట్ ఎంత అని చెప్పేసి అడిగారు. దానికి సంబంధించి మరొకటి ఏంటంటే పీజీటీ టీచర్. పీజీటీ అంటే పోస్ట్ పోస్ట్ గ్రాడ్యుయేట్ Graduate post graduate teacher, T A C H E R teacher. మనం వీళ్ళది చూద్దాం ఒకసారి. పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్స్ది వీళ్ళది ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం మనం. బేసిక్ ఇక్కడ రాతాను. బేసిక్ వచ్చి బేసిక్కే వీళ్ళకి నలభై ఎనిమిది వేల నాలుగు వందల నలభై రూపాయలు ఉంది బేసిక్, నలభై ఎనిమిది వేల నాలుగు వందల నలభై ఉంది. డిఏ డిఏ అందరికీ ఒకటే చెప్పాను మనం, పర్సంటేజ్ అనమాట, thirty three point six seven percentage అవగాహన కోసం వేస్తున్నాను ఇక్కడ. అంటే ఎంత అయింది? పదహారు వేల మూడు వందల తొమ్మిది రూపాయలు, పదహారు వేల మూడు వందల తొమ్మిది రూపాయలు ఇది డిఏ. హెచ్ఆర్ఏలు మనం అందరికీ ఒకలే కడతాం. హెచ్ఆర్ఏలు ten percent H R A, twelve percent H R A, sixteen percent H R A. మనం టెన్ పర్సెంట్ కట్టు కట్టుకున్నప్పుడు టెన్ పర్సెంటే కడుతున్నాం మనం, లీస్ట్ కడతాం. నలభై ఎనిమిది వేల నాలుగు వేల ఎనిమిది వందల నలభై నాలుగు నాలుగు వేల ఎనిమిది వందల నలభై నాలుగు రూపాయలు అన్నమాట. నాలుగు వేల అంటే గ్రాస్ మొత్తం గ్రాస్ మొత్తం చూస్తే అరవై తొమ్మిది వేల, జాగ్రత్తగా చూడండి, అరవై తొమ్మిది వేల ఐదు వందల తొంభై మూడు ఐదు వందల తొంభై మూడు రూపాయలు. ఇక్కడ డిడక్షన్స్ చూసుకుందాం. ఇక్కడ మనం కటింగ్స్, డిడక్షన్స్ లేదా కటింగ్స్ అంటాం ఇట్లా. డిడక్షన్స్ వచ్చి C P S contributory pension scheme, C P S వచ్చి ఆరు వేల నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు కట్ అవుతుంది. ఓకే, ఏపీజీఎల్ఐ ఏపీజీఎల్ఐ పద్దెనిమిది వందలు వీళ్ళకి పద్దెనిమిది వందలు కట్ అవుతుంది వీళ్ళకి. ఏపీజీఎల్ఐ వచ్చి పద్దెనిమిది వందలు. ఓకేనా. జిఐఎస్ ఇది ఒక అరవై రూపాయలు కట్ అవుతుంది. పీటీ పే ట్యాక్స్ వచ్చి టూ హండ్రెడ్ అవుతుంది. E H S three hundred rupees cut అవుతుంది, రికవర్ అవుతుంది. టోటల్ డిడక్షన్స్ వచ్చి టోటల్ రాద్దాం ఎనిమిది వేల ఎనిమిది వందల ముప్పై ఐదు రూపాయలు. అది ఎనిమిది వేల ఎనిమిది వందల ముప్పై ఐదు రూపాయలు. గ్రాస్ ఎంత అనుకున్నాం? గ్రాసు అరవై తొమ్మిది వేల ఐదు వందల తొంభై మూడు నుంచి తీసేయాలి. ఎనిమిది వేల ఎనిమిది వందల ముప్పై ఐదు రూపాయలు తీసేస్తే అరవై వేల ఏడు వందల యాభై ఎనిమిది రూపాయలు. రౌండ్ ఫిగర్ చేస్తే అరవై వేల ఏడు వందలు వేసుకుందాం. ఇది ఇదనమాట చేతికి వచ్చేది. ఇది పీజీటీ పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్కి వచ్చే జీతం. బేసిక్ వచ్చి నలభై ఎనిమిది వేల నాలుగు వందల నలభై రూపాయలు. D A thirty three point six seven percent అంటే పదహారు వేల మూడు వందల తొమ్మిది రూపాయలు. H R A ten percent, twelve percent, sixteen పర్సెంటేజ్లో మనం టెన్ పర్సెంటేజ్ కట్టుకున్నాం, నలభై ఎనిమిది నలభై నాలుగు. గ్రాస్ వచ్చి అరవై తొమ్మిది వేల ఐదు వందల తొంభై మూడు రూపాయలు. డిడక్షన్స్ వచ్చి సిపిఎస్కే ఆరు వేల నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు, ఏపీజేఎల్ఐ పద్దెనిమిది వందలు, జిఐఎస్ అరవై రూపాయలు, P T two hundred, E H S three hundred. Total deductions వచ్చి టోటల్ డిడక్షన్స్ ఎనిమిది వేల ఎనిమిది వందల ముప్పై ఐదు. టోటల్ గ్రాస్ ఎంత? అరవై తొమ్మిది వేల ఐదు వందల తొంభై మూడు రూపాయల్లోంచి ఎనిమిది వేల ఎనిమిది వందల ముప్పై ఐదు రూపాయలు తీసేస్తే మిగిలింది ఎంత? అరవై వేల ఏడు వందల యాభై ఎనిమిది. ఒకవేళ రౌండ్ ఫిగర్గా మనం రౌండ్ ఫిగర్గా చూపించాలనుకున్నప్పుడు అరవై వేల ఏడు వందలు ఈ పీజీటీ టీచర్స్కి అనేది రావడం అయితే జరుగుతుందన్నమాట. పీజీటీ టీచర్స్కి ఇది ఇది పీజీటీ టీచర్కి సంబంధించినటువంటి టోటల్ టోటల్కి సంబంధించి. ఫ్రెండ్స్, మీకైతే మన వీడియో నచ్చినట్లయితే మన వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you thank you for watching.